అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
వృశ్చిక రాశి వారికి ఓకేనండి, ఒకటి పాజిటివ్ నోట్ తోటే మొదలు పెడుతున్నాం కనుక కొంతవరకు లక్కీగా ఉంటారు అని చెప్పొచ్చు. సరే, లక్ ఏ విధంగా ఉంటుంది అని అంటే అనేక రకాలుగా వీళ్ళకి లక్ ఉంటుంది. అయితే ఈ వారం ఎలా ఉంటుందంటే ఇంకే ఉంది మా చేతిలో పని, ఈగో రైట్ హ్యాండ్ నుంచి లెఫ్ట్ హ్యాండ్కి మార్చుకోవటమే అనుకున్నప్పుడు ఈ మార్చే క్రమంలో ఆ వస్తువు ఏదో కింద పడచ్చు. లక్కీ పర్సన్సే, మీ దగ్గరే ఉంది మీ వస్తువు, కానీ ఏమవుతుంది, మార్చే క్రమంలో అది కింద పడి పగులుతోంది. అందుకని ఎంత లక్కీ పర్సన్స్ అయినా, ఎంత వస్తు వాహనాలు మీ దగ్గరే ఉన్నా, ఏ పనైనా మీ చేతిలోనే ఉన్నా, ఈ చేతిలోంచి కుడి చేతి నుంచి ఎడమకి మారే లోపల డిస్ట్రక్షన్ అనేది అవుతుంది కనుక ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఇది మీకు అప్లికబుల్ ఎవ్రీవేర్ అనమాట. ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, మీ ఫైనాన్సెస్ కానీ, మీ రిసోర్సెస్ కానీ, మీ ఇన్కమ్ కానీ, మీరు ఏదనుకుంటే అది అవన్నిటికీ సంబంధించి అనుకోండి. ఆర్థికంగా అయితే ఈ వారం ఖచ్చితంగా అనుకూలంగా ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. స్థిరాస్తులు లాంటివి కొనుక్కోవాలంటే కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. భార్యాభర్తల మధ్యన కూడా చాలా వరకు అనుకూలత ఉంది. ఉద్యోగాల్లో కూడా మీకు అనుకూలత ఉంది, ఎక్కడా ఇబ్బంది కనిపించడం లేదు. శ్రమకి తగిన ఫలితం ఉంది. విదేశాలకు వెళ్ళాలంటే అనుకూలంగా ఉంది. అలాగే ఉద్యోగాలు మారాలి, లేకపోతే విదిన్ the company మారాలి అనుకుంటే కూడా మీకు అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ తోటి మీకు అలాంటి ఆపర్చునిటీస్ కూడా వస్తూ ఉంటాయి. అయితే ఇందాకే నేను చెప్పినట్టు కుడి చేతి నుంచి ఎడమ చేతికి మారే లోపల డిస్ట్రక్షన్ అనేది జరిగే అవకాశం ఉంటుంది కనుక ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ సంతానానికి కూడా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతోంది. ఎవరైతే పెట్టుబడులు పెడుతూ ఉంటారో వారు ఆచితూచి పెట్టుబడులు పెడతారు కనుక ఈ విషయంలో వీరికి మనం ప్రత్యేకించి ఏమీ చెప్పక్కర్లేదు. కొత్త స్నేహితుల్ని చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొత్త బంధుమిత్రుల్ని కలిసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే స్నేహితుల వలన వారితోటి లేకపోతే ఎక్కువ సమయం గడుపుతారు అని చెప్పుకోవచ్చు. అలాగే స్నేహితులతోటి ఎక్కువ సమయాన్ని గడపడంతో పాటు వారితోటి విందు వినోదాలు ఉండటం, వారితోటి కొంతవరకు ట్రావెలింగ్ లాంటిది చేయటం, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతున్నాయి. సో ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి చాలా వరకు ఈ వారం అనుకూలంగా ఉందనే చెప్తున్నాం. ఆరోగ్యానికి సంబంధించి మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు మీకు మంచి ఫలితాలను కూడా ఇస్తూ ఉంటాయి. కోర్టు విషయాలు అన్నీ కూడా మీరు కూర్చొని మాట్లాడుకుంటాము అని అంటే అవి మీకు సామరస్యంగా పూర్తయ్యేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారు మాత్రం కృష్ణుడి యొక్క అష్టోత్తరం చదువుతూ ఉండండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. కృష్ణ అష్టోత్తరం చదవటం, స్వామివారి దర్శనం చేసుకోవటం, స్వామివారి భజన చేస్తూ ఉండటం, హరే కృష్ణ హరే రామ ఇది, అలాగే దీంతో పాటు మీరు తులసి దళాలు సమర్పించటం అద్భుతంగా చూస్తారు రిజల్ట్స్. అలాగే స్వామివారి అనుగ్రహం కూడా చాలా తొందరగా మీకు లభిస్తూ ఉంటుంది.